అనకాపల్లి పట్టణం జనసేన పార్టీ కార్యాలయంలో ఓటర్ జాబితాలో అవకతవకలపై పత్రికా సమావేశం. ఓటర్ జాబితాలో అవకతవకలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. కొంతమంది ఎన్నికల అధికారుల వల్లే రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతింటుంది. నేటికి ఓటర్ జాబితాలో నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు డూప్లికేట్, ఆరు వందల అరవై నకిలీ ఓట్లు ఉండటం దారుణం. ఓటర్ జాబితాలో అవకతవకలపై రాష్ట్ర కేంద్ర ఎన్నికల సంఘాలకు ఫిర్యాదు చేస్తాం. మాజీ మంత్రివర్యులు ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ T D P incharge Peela Govinda Satyanarayana, T D P parliament అధ్యక్షుడు బొద్దా నాగ జగదీష్.
అవన్నీ చేస్తే ఇంకా ఇప్పటికీ అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి అందులో. అందులో ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే ఒకే పేరుతో, నా పేరు కొణతాల రామకృష్ణ అనుకోండి, కొణతాల రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, కే రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, రామకృష్ణ కొణతాల అని ఒకటి ఉంటుంది. అది కూడా ఒక బూత్లో కాదు, వేరే వేరే బూత్లో. అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు, ఇది కావాలని డెలిబరేట్గా ఎన్నికల తీర్పుని తారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమంగానే కనిపిస్తుంది మాకు. దీన్ని ఎప్పుడైతే మన పద్ధతి ఏంటంటే ఒక ఓటుని తొలగించుకోవాలనుకుంటే ఫారం సెవెన్ ఇవ్వాలి, తొలగించాకే ఫారం సిక్స్ ప్రకారంగా మళ్ళీ నమోదు చేయాలి. కానీ ఆ ప్రక్రియ లేదు. ఫారం సెవెన్ ఉపయోగించకుండా ఒక ఓటర్కి ఇంకో దగ్గర ఓటు ఉంటుంది, మళ్ళీ ఇక్కడ కూడా ఓటుకి అప్లై చేస్తే ఇక్కడ ఓటు వాళ్ళు అందులో కలిపారు కానీ అక్కడ తొలగించలేదు. ఇది చా కేవలం నిర్లక్ష్యపూరితంగా చేసినటువంటిది. నిర్లక్ష్యం అంటే ఇది ఒకటి రెండు అవుతాయి, కానీ ఇది నిర్లక్ష్యం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రక్రియగానే మాకు అనిపిస్తుంది. వీటి మీద ఎన్నికల కమిషన్కి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇందులో ఉదాహరణకు చెప్తాను నేను. డబుల్ ఎంట్రీస్ మీకు అంటే ఒక వ్యక్తి చెప్పగా వేరే వేరే పేర్లతోనూ వేరే వేరే బూతుల్లో ఈ రకంగా ఉన్నవి ఈ అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఉన్నాయండి. నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అంటే సామాన్యమైన ఫిగరా చెప్పండి. అంతేకాకుండా ఒకే డోర్ నెంబర్ మీద పది కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే ఎన్నికల కమిషన్ సర్క్యులర్ ప్రకారం, ఎన్నికల కమిషన్ మాన్యువల్ ప్రకారం పది కంటే ఎక్కువ ఉంటే వాటిని స్క్రూటినీ చేయాలి. స్క్రూటినీ చేసి వాస్తవాలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఒక డోర్ నెంబర్ టెన్ ఉందనుకోండి, అది ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళిద్దరు పిల్లలు ఒకే డోర్ నెంబర్ ఉన్నప్పుడు టెన్ టెన్ ఏ అని పెట్టమన్నారు. కానీ ఆ ప్రక్రియ జరగలేదు, ఆ స్క్రూటినీ జరగలేదు. ఇంకా ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు మనకి ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. అంటే పది మంది కంటే ఎక్కువ ఒకే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి వాళ్ళు ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది.
ఇక డోర్ నెంబరే లేకుండా రిజిస్టర్ అయిన వాళ్ళు సాధారణంగా జరగకూడదు. డోర్ నెంబర్ లేకపోతే అసలు సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. కానీ అలా చేయించారు వీళ్ళు. ఎందుకంటే అన్ని గారడీలు జరిగాయి ఇందులో. డోర్ నెంబరే లేకుండా ఉన్న వాళ్ళు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు ఆరు వే ఆరు వందల అరవై ఆరు అంటే ఇవన్నీ కలిస్తే సుమారు పదకొండు పన్నెండు వేల మంది వరకు వస్తుందండి. అంటే నేను ఎన్నికల్లో తొమ్మిది ఓట్లతో గెలిచాను అంతే కదండి, పార్లమెంట్ ఎన్నికలు అది కూడా. అంటే ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు ఓటములు నిర్ణయించే ఓటు. అటువంటిది ఇన్ని వేల
కలెక్టర్ గారిని సూర్యుడు అడుగుతున్నా, మీరు చేసే ప్రక్రియ ఏంటి? దీనికి తక్షణమే మీరు ఎంక్వైరీ చేసి మీ బూత్ ఆఫీసర్ గతంలో వేశారు, తప్పు ఆరు వరకు సిన్సియర్ చేశారు. జాయిన్ చేయడం లిస్టు బాగా వచ్చింది. జాయిన్ చేయొచ్చిన లిస్టు తర్వాత ఇప్పుడు ఆన్లైన్ లో మళ్ళీ యాడ్ అయిపోయింది. మళ్ళీ రేపు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళేసరికి ఏం జరుగుతుందని అందరూ మా తెలుగుదేశం పార్టీ బూత్ ఏజెంట్ కన్వీనర్లు అందరూ ఆశ్చర్యపోతున్నారు, భయభ్రాంతులు చెందుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో, గడిచిన రోజుల్లో తిరుపతిలో అర్బన్ బ్యాంక్ ఎలక్షన్ ఎలా జరిగిందో మీ అందరికీ తెలుసు. పన్నెండు సంవత్సరాల అబ్బాయి కూడా ఓటు హక్కు రాశారు. దానిపై వాళ్ళ అధికారులు కూడా సస్పెండ్ అయ్యారు. అలాగే పలు జిల్లా కలెక్టర్లు కూడా సస్పెండ్ అయ్యారు. అయినా భయం లేకుండా పోతుంది ఈరోజు అధికారులు.
మీ లోగో రావాలి.
ఈ రోజు అధికారులు అందరినీ తక్షణమే మీకు చిత్తశుద్ధి ఉంటే దీనిపై అలాగే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా లెటర్ పెట్టాం. మాకు నమ్మకం ఉంది. ఈ రోజు కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఉంది కానీ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ నమ్మకం ఉంది. నేను గడిచిన రోజుల్లో నేను పదిహేడు లెటర్లు పెట్టాను. పదిహేడు లెటర్లు కూడా ఎప్పటికప్పుడు.